జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఇగో చీర కట్టుతో కూడా బిల్లలు, చీర కట్టుతో కూడా చాలా వరకు రోగాలు వస్తున్నాయి, క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి. దీనివల్ల కూడా చాలా వరకు ఫ్యాషన్గా ఉన్నటువంటి చాలామంది అమ్మాయిలు చాలామంది వివిధ రకాలుగా డ్రెస్సులు వేసుకుంటారు. ఆ డ్రెస్సుల వల్ల కూడా వాళ్ళకు కొంత క్యాన్సర్ రోగాలు కానీ కొన్ని కొత్త కొత్త రోగాలు కూడా వస్తున్నాయి. దానికోసం ప్రధానంగా రాసిన వార్త గురించి చీరకట్టుతో బీ అలర్ట్. ఆహారం, నీళ్లు, గాలితో పాటు కాస్మెటిక్ బట్టలు, నగలు వంటివి కూడా మన ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తాయని తెలుసు. అయితే బట్టలు, నగల వల్ల చర్మవ్యాధులు, ఇతర ఎలర్జీలు వస్తాయని ఇప్పటివరకు అందరూ భావించారు. ఈ అంచనా తప్పని తాజా అధ్యయనం ఒకటి రుజువు చేస్తుంది. ఆ నివేదిక ప్రకారం దీర్ఘకాలంతో పాటు నడుం చుట్టూ సన్నని తాడుతో కూడిన పెటికుటిలు, దోతిలు ధరిస్తున్న వారిలో క్యాన్సర్ ప్రమాదం తెలిసింది. పెటికుటి క్యాన్సర్తో లేక షారీ క్యాన్సర్ అని పిలుస్తున్న ఈ అధ్యయనంపై బిఎంజే కేసు రిపోర్టులో ప్రచురితమైన కథనం గురించి ఇప్పుడు అనుసరించి తెలుసుకుందాం. భారతీయ పరిశోధకులు కావేరి రసియా, భూషణ్ మోద్కే, పీయూష్ కుమార్ ఇటీవల ఓ నివేదికను సమర్పించారు. పిట్కోట్ క్యాన్సర్ పేరుతో అది ప్రచురితమైంది. సాధారణంగా పెద్ద వయసు మహిళల్లో గుర్తించి అంతగా ప్రమాదం కానీ మర్జోలిన్ అల్సర్ క్రమంగా క్యాన్సర్కు మారుతుందని ఈ అధ్యయనంలో తేలింది. 70 ఏళ్ల మహిళకు నడుం కుడి పక్కన చర్మం రంగు మారిపోయి పిగ్మెంటేషన్ పుండులా మారడం గుర్తించారు. ఆమె చాలా కాలంగా షారీ పిట్కెట్ తాడుని లైట్గా కట్టుకోవడం వల్ల అక్కడి చర్మం బాగా దెబ్బతింది. వైద్యపరంగా లోతైన పరిశీలన చేసిన తర్వాత రంగు మారిన చర్మంపై ఉన్న పులుసులో కానా క్యాన్సర్ నిర్ధారించబడింది. నేను కొన్ని దశాబ్దాలుగా చీరలు కట్టుకుంటున్నాను. పిట్కోటు గట్టిగా కట్టుకోవడం వల్ల ఆరోగ్యం ఇంతలా దెబ్బతింటుందని నేను అసలు ఊహించలేదు. మొదటి నడుం చుట్టూ చర్మంలో చిన్న మార్పు వచ్చింది. రంగు మారిన చోట కొంచెం బాధగా కూడా ఉండేది. క్రమంగా అది నయం కాని పుండుగా మారి చర్మ క్యాన్సర్గా నిర్ధారణ అయింది అని ఆ మహిళా పరిశీలకులు చెప్పింది. ఇది నన్ను శారీరకంగా, మానసికంగా ఎంతో కుంగదీసింది. కానీ నా అనుభవం ద్వారా ఎవరైనా వారి చర్మంలో చోటు చేసుకున్న అసాధారణ మార్పుల తక్షణమే చికిత్స చేసుకుంటానని భావిస్తున్నాను అని ఆమె ఎంతో భావోద్వేగంతో మాట్లాడింది. ఛత్తీస్గఢ్ చెందిన 60 ఏళ్ల లుగ్దుది మరో అనుభవం. ఆమె పిటికోటు లేకుండా చీరలు కట్టుకున్నది. సౌకర్యం కోసం చీర కొంగును చాలా గట్టిగా నడుం చుట్టూ బిగించుకున్నది. క్రమంగా ఆమె చర్మంలో శోషరసు కనువులను వ్యాపించి పుండు అభివృద్ధి చెందిందని నివేదికలో వివరించారు. నడుం చుట్టూ చర్మంపై దీర్ఘకాలంగా పడే ఒత్తిడి అక్కడ ప్రాంతాన్ని సన్నపరుస్తుంది. అది చివరికి ప్రణోత్పత్తికి దారిస్తుంది. ఇది ప్రాణాంతకమైన మార్పుకు గురి లోనైన గాయాన్ని సృష్టించింది. పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. 2014లో చెన్నై, బెంగళూరులో కూడా ఈ తరహా కేసును గుర్తించారు. 2000లో ముంబైలో కూడా ఇదే బయటపడింది. అయితే ఈ సమస్య మహిళల్లో మాత్రమే కనిపించడం లేదు. దోతీలు కట్టుకున్న పురుషులు కూడా ప్రమాదంలో ఉన్నారని నిపుణులు చెబుతున్నారు. The telegraph కథనం ప్రకారం 8 మంది పురుషులు ఈ పరిస్థితి ఎదుర్కొంటున్న తర్వాత పథాలజిస్ట్ వసంత్ బనల్కర్ దీన్ని దోతి క్యాన్సర్గా అభివర్ణించిన నేపథ్యం కూడా ఉంది. ఇక దోతి క్యాన్సర్ను చీరల క్యాన్సర్ వస్తుందంట. చీరలు కూడా కట్టుకున్నటువంటి వ్యక్తులకు, దోతిలు కట్టుకున్నటువంటి వ్యక్తులకు భయంకరమైన క్యాన్సర్ వస్తుందంట. దానికి బాధితులు కూడా చాలామంది ఉన్నారు. దీన్ని చీరకట్టు క్యాన్సర్ అనేటువంటి ప్రమాదం కూడా ఉంది. చాలా వరకు టైట్గా వేసుకున్నటువంటి బట్టలు ఏదైతే ఉన్నాయో టైట్గా వేసుకున్నటువంటి చీరలు కానీ అది గట్టిగా కట్టుకున్న నేపథ్యంలో అక్కడ పుండుగా ఏర్పడి ఆ పుండు క్యాన్సర్ దారిస్తుంది అన్నటువంటి విశ్లేషణ అయితే JAI BHEEM దినపత్రికలు రాసినటువంటి వార్త. చీర కట్టుతో కూడా క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఇది JAI BHEEM దినపత్రికలో ఉన్నటువంటి వార్త.